శ్రీ వేలేటి ఫణీంద్ర శర్మ గారు.
ప్రదీప, ఒక నిమిషం.
శ్రీ గురుభ్యో నమః.
సర్వ విద్యా ప్రదీపం అన్న ఇందాక ప్రదీప పుల్లింగ శబ్దం అది ఇప్పుడు తట్టింది. సర్వ విద్యా ప్రదీప రాసుకోండి వారు మార్చుకోవడానికి.
శ్రీ గురుభ్యో నమః. ఉభయ జగద్గురులకు వారి పాద పద్మములకు నమస్కరిస్తూ, శృంగేరిలో ఇంతకుముందు వస్తూ ఉంటే చూసినాను, కప్ప ప్రసవిస్తున్నప్పుడు పాము పడగ పట్టేటువంటి తీరును చూసినాను. ఆ సన్నివేశాన్ని చూసినటువంటి జగద్గురుల యొక్క స్పందన ఏ విధంగా ఉండేదో అప్పుడు దాన్ని వర్ణించగమని అభ్యర్థిస్తున్నాను.
చాలా బాగుంది.
పాము కప్పకు పడగ పట్టింది. ఆ సన్నివేశం చూసి జగద్గురువులు ఎలా భావించారు, ఎలా స్పందించారు?
మునితపముల ఫలమీయది. మరి ముందు అది మనకి అహింసా ప్రతిష్టాయాం తత్సన్నిధో వైరత్యాగ అనేది మనకి పతంజలి సూత్రం. ఆ నియమాల్లో నియమ నియమాల్లో ఒకటైన అహింసని పాటిస్తే ఆ సమీపంలో ఉన్న వారికి మనస్సులో హింసాభావం కలగదు అని చెప్పి. కాబట్టి ఆ స్థల పురాణం ప్రకారం ఋష్యశృంగులు విభాండక మహర్షి ఇక్కడ తపస్సును ఆచరింపగా వారు ఆ నిష్ఠతో ఉన్నారు కాబట్టి ఈ సహజమైన పగలు వైరాలు, ప్రకృతి సిద్ధమైన వైరాలు కూడా లేవు అనే ఉత్కర్షం చూపించడానికి ఈ ఐతిహ్యాన్ని మనం చెప్తుంటాం. కాబట్టి మునితపముల ఫలమీ ఇది. ఆ మునితపముల ఫలమిది దక్షిణ పీఠపు తావునిదియ. అది కాబట్టి ఇక్కడే దక్షిణ పీఠం పెడితే బాగుండని వారు ఎందుకనే చూసి అనుకున్నది. కాబట్టి తప్ ముని తపముల ఫలమిది దక్షిణ పీఠపు తావునిదియ. దక్షిణ పీఠానికి నెలవు స్థానం దక్షిణ పీఠపు తావునిదియ. దక్షిణ పీఠపు తావునిదియ. శృంగమునీంద్ర ప్రణతేశ శృంగమునీంద్ర ప్రణితేశ నికేతనమిది. ఇక్కడ ఋష్యశృంగ మహర్షి విభాండక మహర్షి అర్చించిన మలానికరేశ్వరుడు ఉన్నాడు. భగవత్పాదులు అక్కడ కూడా దర్శనం చేసుకున్నారు. కాబట్టి శృంగమునీంద్ర ప్రణత, అతని చేత నమస్కరింపబడిన ఈశ్వరుడికి ఇది నికేతనము. శృంగమునీంద్ర ప్రణతేశ నికే ప్రణతేశ నికేతం ఇది. ఫణియేనను కప్ప కప్పకిచట పడగన్ బట్టున్. ఫణియేనను కప్పకిచట పడగన్ బట్టున్.
బాగుంది. ఫణీంద్ర శర్మ గారు అడిగిన ఆశ.
ఫణీంద్ర శర్మ గారు కదా పేరు పెట్టింది.